ఇండియన్ గవర్నమెంట్ నమ్మింది అని అంటే అది కొన్ని విధాలుగా తెలుసుకున్నట్టయితే ఫేక్ అని కూడా అంటున్నారు అన్న. అవి రియల్ వార్ కాదు, ఫేక్ అని కూడా అంటున్నారు. కానీ అక్కడ పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఉన్న ఒక వెపన్స్ ఇండియన్ ఆర్మీ వాళ్ళ దగ్గర లేవు. ఎందుకనంటే ఇండియన్ ఆర్మీ వాళ్ళకి ఆ వెపన్స్ ఎట్లా యూజ్ చేయాలో తెలుసు. కానీ ఆ పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఉన్న వెపన్స్ అన్ని ఎవరి దగ్గర లేవు. కాకపోతే ఆ వార్ ఫేక్ అని అంటున్నారు. ఎంతవరకు నిజమో ఎంతవరకు రాంగో నాకు కూడా తెలియదు.
అంటే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు రష్యా నుంచి కూడా మనకు ఒక వ్యవస్థ రావడం జరిగింది. దాని వల్లనే కదా వాళ్ళు చేసినటువంటి యుద్ధాన్ని కూడా మనం.
కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే టర్కీ కానీ యుఎస్ఏ కానీ పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తుంది. అక్కడ ఉన్న వెపన్స్ తోనే వాళ్ళు మనం చీట్ చేద్దామని చూస్తున్నారు, కానీ అది ఫేక్ అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎంతవరకు నిజమో నాకు
అంటే ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి కూడా మన ఇండియన్ మొత్తం కూడా శాంతి అని, సహనం అని ఇట్లా ఉన్నాం.
అవును
సో ఇప్పుడు మరొకసారి పాకిస్తాన్‌ని నమ్మి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. మరి కుక్కతోక వంకర అన్నట్టు పాకిస్తాన్ నమ్మొచ్చా? మళ్ళీ వాళ్ళు ఏ క్షణాన్నైనా అటాక్ చేయొచ్చా?
లేదన్నా, ఒకవేళ అటాక్స్ జరిగితే గనక ఇండియన్ ఆర్మీ వాళ్ళు పాకిస్తాన్ చేయగలుగుతారు, కానీ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం ఎప్పటికున్నా ఇండియన్ ఆర్మీ వాళ్ళని చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ కాడ ఉంటే వెపన్స్ ఉండొచ్చు, కానీ ఆ వెపన్స్ ఎట్లా యూజ్ చేయాలో వాళ్ళకి తెలీదు.
హ్మ్.
అదే టెక్నిక్స్, ఆ సీక్రెట్ టెక్నిక్సే కానీ వెపన్స్ లేకుండా ఇండియన్ ఆర్మీ వాళ్ళకి అన్ని తెలుసు. కాబట్టి మన పైన అటాక్స్ జరగవని నేనైతే 100% చెప్తున్నా.
హ్మ్. హ్మ్. ఓకే సిస్టర్, ఇలాంటి యుద్ధాల్లో మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఎంతో మంది కూడా ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. మొన్న కూడా మురళీ నాయక్ గారు చనిపోవడం జరిగింది. సో ఆర్మీ వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఆర్మీ వాళ్ళ గురించి ఏం చెప్తామంటే వాళ్ళు ప్రజల కోసం ఎంతో వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ ను వదులుకొని, వాళ్ళ ఫుడ్ లేక, నిద్ర లేక, నైట్ అంతా మెలకుతో ఉండి మన ఇండియా కోసం, అంటే ఎవరిని ఎవరు పోగొట్టుకోరు కాబట్టి మన ఇండియన్స్ కోసం పోరాటం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు మనం సెల్యూట్ చేసినా తప్పు లేదు, వాళ్ళకి ఏమి ఇచ్చినా తప్పు.